చూడండి, పంట చేతికొచ్చే సమయానికి ఫుల్ కరువుల మీద ఉంది. అయినా బి కరెంట్ ఉంటలేదు. చూడండి, కరెంట్ అస్సలకే లేదు. మా బాధలు ఎవరితో చెప్పుకోవాలి? ఈ పంట వండితే 100 మందికి అన్నం పెడతాడు రైతన్న. రైతే రాజు రైతే రాజు అంటారు కదా, మేము పడే కష్టాలు చూడండి ఇలా ఉంటాయి. పొద్దున 6 గంటల సంది ఇప్పటి వరకు కరెంట్ లేదు. నైట్ 4 గంటలకు పోయింది. నైట్ పూట కూడా కరెంట్ ఇస్తలేరు సరిగ్గా. ఇలాంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం రైతులను. కానీ అర్థం చేసుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. చూడండి పంట మొత్తం ఎలా ఉందో. అయినవి కరెంటు లేక మొత్తం ఇలా అయిపోతుంది. మా బాధలు ఎవరు చెప్పుకొని అర్థమవుతలేదు. జై జవాన్ జై కిసాన్ అంటారు, రైతే రాజు అంటారు. కానీ రైతు వాడే కష్టము ఎవరికీ అర్థం కాదు. అంతా మా తలరాత.